నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పి దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటావు? నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటారండి? అద్దం కాడికి వెళ్ళి ఇలాగ ఇలా ఎన్ని రకాలు చూసుకుంటారు. ఎలాగున్నాను ఎలాగున్నానని చెప్పి ఏదైనా తేడా వస్తే సరి చేసుకుని ఎలాగ ఎలాగ ఎన్నో రకాలు నిన్ను నువ్వు చూసుకుని మురిసిపోతూ ఉంటుంటావు అద్దం కాడికి వెళ్ళి. అంటే నిన్ను నువ్వు చూసుకుని ఎలా మురిసిపోతున్నావో, నిన్ను నువ్వు ఎలా నీ దేహాన్ని, నీ జీవితాన్ని నువ్వు ఎలా ప్రేమించుకుంటున్నావో నీ దేహాన్ని, అలాగే నీ ఇరుగు పొరుగు వారిని కూడా ప్రేమించాలి. నీ ఇరుగు పొరుగు వారితో కక్షతోనే కానీ, ద్వేషంతో కానీ, అసూయతో కానీ, పగతో కానీ, ఈర్ష్యతో కానీ ఉన్నావనుకో, దేవుని ధర్మాలను వ్యతిరేకంగా ప్రవర్తించినట్లు లెక్క అన్నమాట అండి. దేవుని దృష్టిలో నువ్వు ఎవరో తెలుసా? పాపివన్నమాట అండి. అందుకని నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటున్నావు నీ పొరుగు వారిని కూడా అలాగే ప్రేమించమని చెప్పి దేవుని యొక్క ఆజ్ఞ అన్నమాట అండి.